눈 뜨면 눈부신 아침 햇살과 모닝콜로 너와 시작하는 하루, 마치 내 인생의 포커스가 지금에 맞춰진 걸까. 따뜻한
హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మన వీడియోలో ముచ్చట పండు మిరప పండ్ల పచ్చడి. ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎక్కువ శ్రమ పడకుండా ఒకే ఒక్క రోజులో ఈజీగా చాలా అల్కగా మనము ఎవరైనా కూడా పండు మిరప పండ్ల పచ్చడి పెట్టేసుకోవచ్చు. ఎక్కడ అసలు మనము ఒక్కరోజు ముందు కానీ అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటాం కదా పచ్చడి కోసము, ఒకరోజు తేవడం కానీ ఒకరోజు శుభ్రం చేసుకోవడం కానీ అలాంటిది ఏం లేదనమాట. జస్ట్ మార్కెట్ నుంచి తీసుకురాగానే ఒక 2 గంటలు మనము శ్రమించామంటే కథం, పండు మిరప పండ్ల పచ్చడి తయారు. ఇంకా మనకి సంవత్సరం పాటు నిల్వ ఉండే ఈ పండు మిరప పండ్ల పచ్చడి పక్కా కొలతలతోటి నేను మీకు షేర్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి నేను పండు మిరప పండ్లని 1 కేజీ తీసుకున్నాను. కేజీ చొప్పున మీకు ఇక్కడ కొలతగా చూపిస్తున్నాను. ఇక్కడ నేను తక్కడలో కూడా జోకి మీకు కరెక్ట్గా పర్ఫెక్ట్ ఎవరు రాని వాళ్ళు కూడా పెట్టుకునే విధంగా చూపిస్తున్నాను. మరి తక్కడెక్కడిది మీ ఇంట్లో అనుకుంటున్నారా? సో మేమైతే పచ్చళ్ళ కోసం స్పెషల్గా తీసుకున్నాం అనమాట. ఈ తక్కడ చాలా పాతదనమాట. ఇంకా పచ్చళ్ళు పెడుతూ ఉంటాం కదా, అందుకనే కొలతల ప్రకారంగా ఉండాలని చెప్పేసి ఇలా తీసుకున్నాము. ముందుగా పండు మిరప పండ్లు శుభ్రంగా కడిగేసి వాటర్ అంతా కూడా ఇగ్గే వరకు మంచి ఒక క్లాత్ తీసుకొని తుడిచేసిన తర్వాత తొడమలు కూడా తీసేసి తుడవాలన్నమాట. వాటర్ కంటెంట్ ఉండకూడదు. ఇక్కడ మీకు తక్కలో జోకి చూపించాను. సాల్ట్ ప్యాకెట్ పెట్టేసి ఒక బాట్ అయితే మిస్సింగ్ అనమాట, అందుకే సాల్ట్ కేజీ ప్యాకెట్ పెట్టేసి కరెక్ట్గా తూకం అయితే వేసాము. ఇక్కడ పండు మిరప పండ్లు సో తొడమలు తీసిన తర్వాత తూకితే 1 కేజీ అయితే ఉంది అన్నమాట. కొంచెం ఎక్కువనే తీసుకొచ్చాం కాబట్టి ఇక్కడ 1 కేజీ మీకు తూకంలో కనిపించాయి. ఇంకా అన్నీ కూడా ఇలా కట్ చేసేయాలి ముక్కలుగా. చిన్నగా కట్ చేయొచ్చు, మీడియంగా కట్ చేయొచ్చు, ఇలా 2 ముక్కలు కూడా కట్ చేయొచ్చు. అన్నీ కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు 1 కేజీకి వచ్చేసి 200 గ్రామ్స్ వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ చిన్న బాట్ ఉంది 100 గ్రామ్స్. సో నేను 2 టైమ్స్ తీసుకున్నాను, 100 100 చొప్పున 200 గ్రామ్స్. మీరు ఎక్కువ పులుపు తింటే 250 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు. చాలా తక్కువ పులుపు తింటే కనుక 150 గ్రామ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ వేసుకోవచ్చు చింతపండు. అలాగే సాల్ట్ వచ్చేసి గల్లుప్పు తీసుకుంటున్నాను ఇక్కడ. సో గల్లుప్పు వచ్చేసి అది కూడా 200 గ్రామ్స్ తీసుకోవాలి. సో గల్లుప్పు వచ్చేసి నేను ఇక్కడ 100 100 చొప్పున 2 టైమ్స్ కొలత పెట్టాను, అంటే తూకం వేసాను. ఇంకా మిక్సీ జార్లో వేసి ముందుగా దాన్ని గ్రైండ్ చేసుకోవాలి. మీరు సన్నుప్పు వాడేటట్టయితే అలా కూడా వేసుకోవచ్చు.
సో గల్లుప్పు ఇక ఇలా మిక్సీలో అయితే మంచిగా గ్రైండ్ చేసుకొని పక్కన ఉంచాను. ఇంకా ఆ తర్వాత కట్ చేసి పెట్టిన మిరప పండ్లని అలాగే కొద్దిగా చింతపండు, కొద్దిగా సాల్ట్ వేసి ఇలా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. జల్దీగా ఎమ్మడే అయిపోతుంది అనమాట, ఎక్కువ శ్రమ పడే అవసరం లేదన్నాను కదా. ఎక్కువ మనం టమాటోస్ అయితే ఒక రోజు కట్ చేయాలి, ఎండబెట్టాలి. అలాగే మామిడికాయ పచ్చడి కూడా కొంచెం పొళ్ళు అన్నీ చేసుకోవాలి అంటే టైం పడుతుంది. ఇదైతే జస్ట్ 2 అవర్స్లో అయిపోయిందనమాట. ఇంకా మిక్సీ పట్టుకుంటూ ఒక పెద్ద బౌల్లోకి అయితే తీసుకోవాలి అంతా కూడా. మీరు కచ్చా పచ్చాగా కూడా అంటే నలిపేయచ్చు, లేదంటే ఇలా కొంచెం మెత్తగా కూడా చేసుకోవచ్చు. సో మన ఇష్టం అన్నమాట. పండు మిరప పండ్లది కొంచెం బరక బరకగా పడితే అండ్ పొట్టు పొట్టులాగా అనిపిస్తుంది అని చెప్పేసి కొంచెం మెత్తగా అయితే కట్ చేసాను. ఇంకా ఎప్పటికప్పుడు మనము ఏం చేయాలి అంటే ఇలా ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు ఇలా వేయించుకొని నేనైతే ఒక వారానికి సరిపడా మిక్సీ పట్టేస్తున్నాను అనమాట ఈ పొడి. సో ఎప్పటికప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ వారానికి సరిపడా తీసుకుంటూ ఇలా పోపుకి వేసుకున్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ వాటి సువాసన కూడా ఎక్కడ పోదన్నమాట. ఇంకా ఎల్లుల్లిపాయలు అలాగే పొడి చేసుకున్నాను కదా, నేను వారం కోసం ఇక్కడ సరిపడా కొద్దిగా తీసేసి మిక్సీలో వేసుకుంటున్నాను. ఈ మిశ్రమం వచ్చేసి ఒక 3 రోజుల తర్వాత కానీ మనం తీసి ఇలా మిక్సీలో కావాల్సినంత తీసుకొని మనం ఇలా చేసుకున్నామంటే బాగుంటుంది. సో నేను ఇక్కడ మీకు చూపించడం కోసం ఇమీడియట్గా చేసి చూపిస్తున్నాను. మిక్సీ జార్లో నాకు కావాల్సినంత నేనైతే మిశ్రమం తీసుకొని చేసి పెట్టిన పొడి జీలకర్ర, మెంతులు, ఆవాలు 1 1 స్పూన్ వేసుకున్నాను కదా. అలాగే ఒక 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసి మళ్ళీ ఒకసారి మిక్సీ అయితే పట్టేసాను. ఇది ఇమ్మీడియట్గా ఇన్స్టెంట్గా తినడానికి కోసం ఇక్కడ నేను పోపు పెడుతున్నాను, మొత్తంకి కాదు. సో మనకి మొత్తం అలా చేసి పెడితే మనకు మంచిగా ఉండదన్నమాట. సో అలా మిశ్రమం చేసి బాటిల్లో ఫిల్ చేసి మనం పక్కన ఉంచుకోవాలి. ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా పోపు వేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది. ఇంకా స్టవ్ పైన గిన్నె పెట్టేసి తగినంత ఆయిల్ వేసేసాను. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు సన్నగా కట్ చేసి పోపులో వేసాను. అలాగే బొల్లుడంత కరివేపాకు. సో గుమగుమలాడే మన ఎండు మిరపకాయలు కూడా మంచిగా సువాసన విరజల్లుతూ ఉంటుంది కదా. అలాగే కరివేపాకు కూడా. ఇంకా అన్నీ వేగిన తర్వాత పండు మిరప పండ్లను పేస్ట్ చేసాం కదా ఇన్స్టెంట్గా పచ్చడి కోసము. ఆగుతామా చెప్పండి, పచ్చడి అంటే ఇంకెంబడే కావాలనిపిస్తుంది కదా, తినాలనిపిస్తుంది కదా వేడివేడి అన్నంలో. అందుకనేసి ఇలా తాలింపు అయితే పెట్టేశాను వారానికి సరిపడా. చూసారా ఎంత బాగుందో, డెలిషియస్గా కలర్ఫుల్గా చూస్తుంటేనే నోట్లో అయితే ఊరిళ్ళు వచ్చేస్తున్నాయి. చాలా అంటే చాలా రుచికరంగా చాలా బాగుంటుంది. ఇది స్టోర్ చేసుకోవడానికి 1 ఇయర్ ఖచ్చితంగా ఉంటుంది. అండ్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి బాటిల్ అన్నమాట. బాటిల్ ఫిల్ చేసి ప్లాస్టిక్లో పెట్టకూడదు. సో నేనైతే వారానికి సరిపడా అని చెప్పాను కదా, ఈ బాటిల్ అయితే ఫిల్ అయింది పోపు పెట్టినది.
ఇంకా ఇంకో బాటిల్ వచ్చేసి ఇలా పెట్టేసాను. ఇది పోపు పెట్టండి, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అండ్ ఇది వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి తినడానికి మాత్రమే పోపు పెట్టేస్తాను. ఇంకా మనకి ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అలాగే చేసుకోవాలన్నమాట. సేమ్ ప్రాసెస్, పోపు చేశాను కదా, 1 స్పూన్ జీలకర్ర, ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు మిక్సీ పట్టేసి అందులో కలిపేసుకోవాలి. ఇంకా ఎల్లుల్లిపాయలు, తాలింపు గింజలు అన్నీ వేసి పోపు పెట్టేసుకోవాలి, అంతే అన్నమాట. చాలా సింపుల్గా కదా చేసుకోవచ్చు ఎవరైనా కూడా. ఇంకా గిన్నెలో కొద్దిగా అలా ఉంటే మనం ఇలా కలిపేసుకొని తింటే ఆ రుచే వేరు కదా. సో కొంచెం అన్నం ఇందులో వేసేసుకొని అలా కలిపేసుకొని ఆ సువాసనే అదిరిపోతుందన్నమాట. అండ్ ఇక్కడ ఒకటి విషయం చెప్పాలనుకుంటున్నాను. చాలా మందిని చూసాను ఇలా గిన్నెలో మిగిలిన తర్వాత పచ్చడి ఇలా అన్నం కలిపేసి అందులోనే తింటుంటారు. మా అమ్మమ్మ చెప్పిన విషయం ఇక్కడ షేర్ చేస్తాను. మనం వండిన గిన్నెలలో ఎప్పుడు కూడా తినకూడదంట. సో అదైతే నేను పాటిస్తాను తప్పకుండా. ఇంకా వేరే ప్లేట్లో వేసుకొని ఇలా అయితే తినేస్తున్నాను. సూపర్ సెబి ఊపర్ ఉండే పండు మిరప పండ్ల పచ్చడి మీరు కూడా ట్రై చేసి డెఫినెట్గా చూడండి. నచ్చితే కనుక లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి.
కొత్త వాళ్ళు ఎవరన్నా నా ఛానల్కి వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.